జీవన అయితే కుట్టి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. కుట్టి, ఇలా చేసినందుకు నన్ను క్షమించు, I'm really sorry, కానీ ఈ విషయం ఎక్కడితో మర్చిపో, ఎవరితో చెప్పకు అని చెప్పి జీవన కుట్టితో అంటుంది. అది విని కుట్టి అయితే సరే జీవన, ఇంకెప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయకు, ఈ విషయం నేను ఎవరితో చెప్పను, నువ్వు కూడా ఎవరితో చెప్పకు, సరేనా అని చెప్పి అడుగుతుంది. అది విని జీవన అయితే సరే కుట్టి, ఇలా చేసినందుకు మళ్ళీ మళ్ళీ సారీ చెప్తున్నానని చెప్పి అంటుంది. సరేలే కానీ నాకు సారీ చెప్పేదేముంది కానీ నువ్వు మాత్రం ఇందమ్మ వంశీ లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకు జీవన, అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇలాంటి పనులే జరుగుతాయి, దయచేసి వాళ్ళతో నువ్వు కలిసి ఉండకు అని చెప్పి అంటుంది. ఇక అది విని జీవన అయితే సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కుట్టి మాత్రం నన్ను ఈ సమస్య నుండి ఆ శివయ్య బయటపడేశాడు, ముందు ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి నేను thanks చెప్పుకోవాలి అని చెప్పి గుడికి వెళ్ళి శివయ్యకు దండం పెడుతూ, శివయ్య నీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, thank you Shivayya, నన్ను ఈ సమస్య నుండి బయటపెట్టావు, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకైతే మాత్రం అర్థం కావటం లేదు, నన్ను ఈ మాయలో పడేసావని నిన్నే వచ్చి నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను, కానీ ఇంత ఈజీగా నన్ను మళ్ళీ నా మా మామూలు స్థితికి తెస్తావని నేను అస్సలు అనుకోలేదు, ఏదైతే అది అయింది, మొత్తానికి ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది, నీకు ధన్యవాదాలు శివయ్య అని చెప్పి కుట్టి అయితే ఆ శివయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.